ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ న్యూస్కి సంబంధించి ఏపీలో ఉద్యోగుల సమస్యలు తీర్చాలని, వారికి రావాల్సిన పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాల నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఉద్యోగులు, పెన్షనర్ల బకాయిలకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం చెల్లింపులు చేయకపోవడం శోచనీయమన్నారు. న్యూ ఇయర్ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని ఉద్యోగ సంఘం నేతలు కలిసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సమస్యల పరిష్కారం కోసం ఓ వినతి పత్రం ఇచ్చారు. డిఏ సరెండర్ లీవ్లు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ ఉద్యోగ విరమణ బకాయిలు చెల్లించకపోతే ఉద్యోగులు, పెన్షనర్లు ఎలా బతకాలని ఆ వినతి పత్రంలో రాశారు. పెండింగ్లో ఉన్న అంశాల పరిష్కారానికి ఉన్నతాధికారులు, ప్రభుత్వంలోని పెద్దలతో సమీక్ష ఏర్పాటు చేయాలని బొప్పరాజు డిమాండ్ చేశారు. పిల్లల చదువులు, పెళ్లిళ్ల కోసం దాచుకున్నటువంటి డబ్బులు కూడా ప్రభుత్వం వారికి చెల్లించకపోతే వారు ఏం చేయాలని ప్రశ్నించారు. ప్రజా రవాణా విభాగం ఉద్యోగులకు ఇచ్చిన హామీలను ఇప్పటివరకు నెరవేర్చలేదని బొప్పరాజు గుర్తు చేశారు. సీఎం హామీలే అమలు కాకపోతే ప్రభుత్వంపై ఇక ఉద్యోగులకు నమ్మకం ఏముంటుందని అడిగారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం లేదని అన్నారు. జిల్లా పరిషత్ పరిధిలో ఉపాధ్యాయుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు కూడా అమలు కావడం లేదన్నారు. మరోవైపు పన్నెండో పీఆర్సీ ప్రకటించి ఏడు నెలలు గడుస్తున్నప్పటికీ ఆ కమిషన్ చైర్మన్కు సీటు కేటాయించలేదని అన్నారు. సిబ్బంది కేటాయింపు కూడా వారికి జరగలేదని విమర్శించారు.